అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ నాయకులు ఒక లేడీ ఐఏఎస్ అధికారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఆమె ఎవరు అంటే నీలం సహాని, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం అధికారిగా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ ఆమెని టార్గెట్ చేయడానికి ఉన్న కారణం పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఎన్నిక పెట్టడం. పులివెందులలో అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ అనారోగ్య కారణాలతో చనిపోయారు. ఆ ప్లేసులో ఉప ఎన్నిక పెట్టడం ఇప్పుడు ఆమె చేసిన తప్పైంది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి సంబంధించిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆమెను చీఫ్ సెక్రటరీగా నియమించుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి తొలి మహిళా చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఘనత ఆవిడకుంది. తర్వాత ఆమె రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ప్రభుత్వ సలహాదారిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇష్టపడేటువంటి ఐఏఎస్ అధికారినిగా ఆమె ఉన్నారు. తర్వాత ఎన్నికల సంఘం ప్రధాన అధికారిగా ఆమె బాధ్యతలు చేపట్టారు. దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర చెప్పలేనిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏరుకోరి ఇష్టపడి తెచ్చుకొని సీఎస్గా చేసి తర్వాత ప్రభుత్వ సలహాదారిగా పెట్టుకున్నటువంటి ఐఏఎస్ అధికారినే ఇవాళ వైసీపీ టార్గెట్ చేస్తూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు వైసీపీ నాయకులు jagan గారు తెచ్చి మా నెత్తిన పెట్టారు అనుకుంటున్నారు. కారణం ఇందాక నేను చెప్పినట్టు పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఎన్నికలు నిర్వహించడం. ఇందాక అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి అంటారు, రాబోయే పన్నెండు నెలల తర్వాత అంటే ఒక సంవత్సరం తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఉన్న పరానా అక్కడ జడ్పీటీసీ ఉప ఎన్నిక నిర్వహించాల్సిన అవసరం ఏంటి అని అంటారు ఆయన. కానీ సహజంగా ఎన్నికల సంఘం యొక్క బాధ్యత ఏంది? ఎక్కడైనా ఎవరైనా ఎంపీ, ఎమ్మెల్యే, కింది స్థాయిలో జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎవరైనా చనిపోతే అక్కడ బై ఎలక్షన్ నిర్వహించడం అనేటువంటిది సహజంగా ఎన్నికల సంఘం యొక్క విధి. వాళ్ళ విధిలో భాగంగా వాళ్ళు ఉప ఎన్నిక నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు వైసీపీ పార్టీ ఏం చేయాలి? వాళ్ళకి సంబంధించిన స్థానం కాబట్టి అక్కడ పోటీ చేసి గెలిచే పని చేసుకోవాలి. కానీ ఉప ఎన్నిక వద్దంటే ఏంది? ఉప ఎన్నికను వ్యతిరేకించడం ఏంటి? ఇది ఒక లాజిక్ లేని ప్రశ్న. నిజానికి వైసీపీ కొంత పులివెందుల ఉప ఎన్నిక విషయంలో భయపడుతుంది. అక్కడ జడ్పీటీసీ గెలవమేమో, jagan ఇలాకాలో గెలవకపోతే పరువు పోతుందేమో అనేది వాళ్ళు భయపడతా ఉన్నట్టున్నారు. అందుకనే ఈ రకమైన మాటలు వస్తూ ఉన్నాయి. నిజానికి అక్కడ తుమ్మల మహేశ్వర రెడ్డి అని చెప్పేసి ఒక జడ్పీటీసీ ఉంటే అతను చనిపోవటం వల్ల బై ఎలక్షన్ వచ్చింది. వాళ్ళ అబ్బాయి తుమ్మల హేమంత్ రెడ్డికే వైసీపీ టికెట్ ఇచ్చింది. టీడీపీ పార్టీ నుంచి మారెడ్డి రతారెడ్డి అంటే బీటెక్ రవి భార్య, ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్య పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి ఎమ్మెల్సీ భార్య పోటీ చేయటం వైసీపీలో కొంత భయాందోళన గురి చేస్తూ ఉంది. అంటే టీడీపీ ఈ ఎన్నికలను సీరియస్గా తీసుకుంది, ప్రభుత్వం టీడీపీది అంటే కూటమిది కాబట్టి వాళ్ళు ఏదో రకంగా గెలుస్తారేమో, మన మీద ఉన్న వ్యతిరేకత వాళ్ళకి వరంగా మారుతుందేమో, మనం గతంలాగా రౌడీజం చేయడానికి, గుండాయుధం చేయడానికి, అధికార దుర్వినియోగం చేయడానికి మన చేతిలో గవర్నమెంట్ లేదు కదా అనేది వాళ్ళ ఉన్న భయంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నిజానికి అక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ మీద దాడి జరిగింది. ఆ దాడి చేసింది ఎంపీ అవినాష్ రెడ్డి మనుషులు అని చెప్పేసి ఏకంగా వైఎస్ సునీతారెడ్డి చేసిన ఆరోపణ. అక్కడ మొత్తం జడ్పీటీసీ స్థానానికి పదకొండు మంది పోటీ చేస్తున్నారు. దాంట్లో వైసీపీ క్యాండిడేట్ తుమ్మల హేమంత్ రెడ్డి, తర్వాత మారెడ్డి లతారెడ్డి టీడీపీ క్యాండిడేట్, తర్వాత కాంగ్రెస్ క్యాండిడేట్, ఈ ముగ్గురు మినహాయిస్తే మిగతా వాళ్ళంతా ఇండిపెండెంట్స్. ఇంతమంది ఇండిపెండెంట్స్ పోటీ చేయడానికి ఉన్న కారణం ఏంది అంటే దాంట్లో ఒక ఐదు ఆరుగురు వైసీపీ నామినేషన్ వేయించిన వాళ్ళే అట, లేదంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలాలని చెప్పేసి దాన్ని అక్కడ ఇండిపెండెన్స్ మీద కొంత దాడి చేసి దాన్ని కూటమి మీదకి తోసేసి ఎన్నికను వాయిదా వేయించాలనేటువంటి స్ట్రాటజీ కూడా వైసీపీ దగ్గర ఉంది అనేటువంటిది వినపడుతున్న చర్చ. దాంట్లో సురేష్ రెడ్డి మీద, సురేష్ కుమార్ రెడ్డి అతని మీద దాడి జరిగింది, ఇండిపెండెంట్ క్యాండిడేట్ మీద. దాడి చేసింది ఎవరంటే వైఎస్ అవినాష్ రెడ్డి మనుషులు అని చెప్పేసి వైఎస్ సునీతారెడ్డి ఆరోపించారు. ఆ ఎవరైతే దాడి దాడికి గురయ్యారో సురేష్ రెడ్డి, అతను సునీతారెడ్డి గారికి బంధువు కాబట్టి ఆవిడ అతని గురించి మాట్లాడారు. కాబట్టి వైసీపీ ఏ రకంగా చేస్తుంది? మళ్ళీ వైసీపీ చెప్తుంది మా ఎమ్మెల్సీ మీద దాడి జరిగింది, మా నాయకుడి మీద దాడి జరిగింది. అవును, దాడి జరిగినప్పుడు దాడి జరిగింది. ఆ దాడులు అనేది రెండు పార్టీల వైపు నుంచి కరెక్ట్ కాదు, టీడీపీ వైపు నుంచి కరెక్ట్ కాదు, వైసీపీ వైపు నుంచి కరెక్ట్ కాదు. కానీ దాడులు ఖర్చులు పులివెందుల కొత్త కాదు, కడపకి కొత్త కాదు. గతం నుంచి ఈ దాడులు ఖర్చులు ఉండేది, బూత్ క్యాప్చరింగ్స్ ఉండేవి. ఇవాళ అవి కట్ అయిపోతున్నాయి అనేటువంటి ఒక భయాందోళన వైసీపీలో కనపడుతుందా అని వాటిని చూపించి ఎన్నికల్ని వాయిదా వేయించాలని చెప్పి అటు గవర్నర్కి ఫిర్యాదు ఇచ్చారు. తర్వాత కోర్టులో కూడా పిటిషన్ వేశారు. నిజంగా అక్కడ నిజంగా రాజకీయ పరిస్థితులు బాగలేకపోతే, అక్కడ శాంతి భద్రతలు బాగలేకపోతే కోర్టే ఇస్తుంది అక్కడ వాయిదా వేయించమని, ఎన్నికల సంఘం ఇస్తుంది, లేదు గవర్నర్ గారు పరిశీలించి డెసిషన్ చెప్తారు. కానీ వాళ్ళు కాముగా ఉన్నారంటే అర్థం ఏంటి అని అక్కడ మన శాంతి భద్రతలు ఉన్నాయనే కదా, ఉప ఎన్నిక జరగాలనే కదా. కానీ వైసీపీ మాత్రం జరగకూడదని కోరుకుంటుంది. జరిగి అక్కడ ఓడిపోతే వైసీపీకి పరువు పోతుంది. ఇక్కడ సహాని ఎవరైతే నీలం సాహని ఎవరైతే ఉన్నారో అక్కడ ఉప ఎన్నిక పెట్టడం అనేది వైసీపీకి ఏమాత్రం మింగుడు పడట్లేదు. అది jagan ఇలాకా. నలభై ఏడేళ్ళుగా వాళ్ళ కుటుంబం చేతుల్లో పులివెందుల నియోజకవర్గం ఉంది. అక్కడ నుంచి అయితే రాజశేఖర రెడ్డి గారు లేదా వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యేవాళ్ళు. తర్వాత వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అలాంటి పులివెందుల్లో ఇయర్ వైసీపీ కనుక ఓడిపోతే ఆ పార్టీకి చాలా ఇబ్బంది. అది అందుకే ఆ ఎన్నికే వద్దనుకుంటుంది వైసీపీ. కాబట్టి రేపు రాష్ట్ర వ్యాప్తంగా కనుక లోకల్ బాడీ ఎన్నికలు జరిగితే అక్కడ బైకాట్ చేస్తూ ఎన్నికల్లో పోటీ చేయకుండా కూటమి రౌడీజంతో, గుండాయుధంతో, అధికార దుర్వినియోగంతో లోకల్ బాడీలో ప్రయత్నం చేస్తుంది కాబట్టి మేము మేము పోటీ చేయమని చెప్పొచ్చు అప్పుడు. కానీ ఇప్పుడు ఒక్క పులివెందుల బై ఎలక్షన్ ఏమో బైకాట్ చేశారనుకో, పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి వైసీపీ భయపడుతుంది అని చర్చ పోయింది. అదే స్టేట్ వైడ్గా డెసిషన్ తీసుకున్నారనుకోండి, ఆ చర్చ పోదు.
అందుకని ఇప్పుడు బాయ్కాట్ అని చెప్పలేక ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోతే పరువు పోయిద్దని ఒక భయంలో వైసీపీ ఉంది. అందుకనే ఆ ఉప ఎన్నికను వ్యతిరేకిస్తుంది, ఉప ఎన్నిక పెడుతున్న అధికారిని విమర్శిస్తూ ఉంది. ఏదేమన్నా వైసీపీ పెట్టుకున్న అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏరు కోరి తెచ్చుకున్నటువంటి ఆ ఐఏఎస్ అధికారి చూస్తే ఇప్పుడు వైసీపీ భయపడే పరిస్థితి. Thank you.